ఆ, దర్శి గారు చ- కొన్ని ప్రయత్న సినిమాలు చేస్తున్నారు, అంటే సీరియస్ క్యారెక్టర్ చేస్తున్నారు. కానీ మీరు కేవలం ఒక కామెడీనే ఎంచుకున్నారు, ఎందుకని?
అవును సార్. ఏమో సార్, అంటే నాకు అంత యాక్టింగ్ వచ్చలేదని నాకు డౌట్ జెన్యున్. అంటే జే- ఆ, అంటే నాకు కొంచెం అండర్ కాన్ఫిడెంట్ స్టూడెంట్ నేను. అండ్ పర్సనల్లీ ఫీల్ that నాకు చాలా ఫ్లాస్ ఉన్నాయి అనిపిస్తుంది. సో ఆ స్టేజ్కి నేను ఇంకా I think ఇంకా చూ ఈ స్టేజ్కి ఎదిగేలోపు రిటైర్ అయిపోతున్నావో తెలియదు, బట్ ట్రై చేస్తా ఖచ్చితంగా. I can promise you that.
కానీ మీ Me cutout చూస్తే ఫుల్ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది.
ఆ కంటే కట్అవుట్ కంటెంట్ అది మనకు అయితే సూట్ కాదు మ్యామ్, అదానికి సపరేట్ ఉన్నారు. మనకు కట్అవుట్తో సంబంధం లేదు. ఒక ఈడెందుకు ఎంత ఎదిగాడు అనే టైప్లో ఉంటుంది నన్ను చూస్తుంటే.
అంటే స్- అంటే మీకు అలాంటి స్టోరీస్ వస్తే చేయడానికి మీరు రెడీగా ఉంటారా?
ఆ, అంటే నాకు ఒకటే సార్ భయము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అంటే యూజువల్గా ఏమైపోతుందంటే కొన్ని పాపం అంటే చాలామంది అసిస్టెంట్ డైరెక్టర్స్ హీరోస్ ఛాన్స్ ఇవ్వకపోతే they the next they come to comedians అనమాట. వాళ్ళకి ఏంటంటే వీ- వీళ్ళతో ప్రూవ్ చేసుకుంటే నెక్స్ట్ నేను వెళ్ళొచ్చు అని ఉంటుంది. సో ఆ స్టోరీస్లో అన్నింటిలో హీరోయిన్ చూడగానే వెంటనే లవ్లో పడిపోవడం అలాంటివన్నీ ఉంటాయి. నాకు భయం వేస్తుంది అని చేయాలంటే. అండ్ ఇలాంటి స్టోరీస్ నాకు ఎందుకో ఈయనకు వచ్చిన స్టోరీస్ నా నాలాంటి వాళ్ళకి రారు. అంటే వాళ్ళకే నమ్మకం లేదు నా మీద, నే- నేను వాళ్ళని ఎట్లా నమ్మించగలను చెప్పండి. సో అలాంటి నా నిజంగా ఇతనికి వచ్చే స్టోరీస్ అంత నమ్మకం పెట్టుకుని ఆయనకు వస్తే నేను ఖచ్చితంగా చేస్తాను. బట్ నాకు తెలిసి డౌటే ఖచ్చితంగా.
సార్
బట్ ఈ జానర్ నుంచి ఇందాక టాపిక్ వచ్చింది కాబట్టి సారంగపాణి జాతకం అంటే um, అంటే ఏ టైప్ జానర్ చెప్పడానికంటే నా ప్రకారం నాకు అనిపించింది సార్, అంటే I might be wrong, but Pushpaka Vimanam uh, ఒక మూకీ మూవీ గుర్తుందండి మీకు? లైక్ ఆ జానర్ నాకు అది అది మూకీ అయితే టాక్ ఆ టైప్లో సిమిలర్ జానర్ అనిపించింది నాకైతే యాక్చువల్గా. So it will be it's gonna be that way for sure.
Sir Krishna Indraganti Mohana Krishna గారు, ఎస్విసిలో మళ్ళీ మీది ఒక ప్రాజెక్టు ఉందనేసి తెలిసింది, అది ఎంతవరకు వచ్చింది సార్?
అది ఇందాకేదో ఒక రీల్ చూసాం కదా, హ్యాపెనో హ్యాపెన్ అని ఏదో, అది చాలా కాలంగా చర్చ జరుగుతుందండి. గేమ్ చేంజర్ టైంలో రాజుగారు నన్ను కొంత మీరు బయట వేరే సినిమా చేసుకురండి, కొంచెం నాకు టైం పట్టేలా ఉందన్న వల్ల ఆగింది అది. ఆ, ప్రస్తుతం నేను దాని గురించి ఎక్కువ మాట్లాడలేను, కానీ ఈ మధ్య సీరియస్ కదలికలు ప్రారంభమయ్యాయని నాకు ఎందుకు అనిపిస్తుంది. So probably will start moving in a good direction soon. అది ఉంది ఖచ్చితంగా. ఎస్వీసీలోనే రాజుగారు రెండు వేల ఇరవై రెండు నుంచే చేద్దామని అంటున్నారు. అది we have to do that film. That's a commitment I have given to రాజుగారు.
Sir అందులో నేను హర్ష గారు ఉన్నామని ఆయన అడుగుతున్నాడు సార్, నన్ను అడుగుమన్నాడు.
ఆడిషన్స్ డేట్ చెప్తాను నేను మళ్ళీ.
అంటే అది సార్ ఆ ప్రాజెక్టు అది ప్రభాస్ గారి కోసం చేస్తుంది అనేసి అన్న జటాయు అది.
అవ అంటే నా వరకు అవి పుకార్లేనండి. There is no, అంటే నిజమైతే నాకు తెలిసేది, అలాంటివి ఏం లేవు. At least they didn't come to me. అలా చాలా పుకార్లు were circulating for a while. So అవి కాదు. బట్ ఆఫీషియల్లీ ఏంటి మేము ఎలా చేయబోతున్నాం అనేది it will take some time. అయిన తర్వాత I would like to myself announce it, because నా అది నా డ్రీమ్ ప్రాజెక్ట్ అది. అంటే కొన్ని లైఫ్ ప్రాజెక్ట్స్ అని ఉంటాయి కదా, ఈ తర్వాత ఇంకా మనం విరమించుకోవచ్చు, కళామ తల్లికి చేసిన సేవ అయిపోయింది, అలా ఇలాంటి సినిమాలు. అది do or die kind of film. అంటే మొత్తం ప్రాణశక్తి, జీవశక్తి, ఆత్మశక్తిలు అన్నీ పెట్టి చేయాల్సిన సినిమాలు కొన్ని ఉంటాయి మన జీవితంలో. అలాంటి సినిమా అది. సో అది జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జరిగినప్పుడు I'd love to come out and declare.
అంటే మీరే డైరెక్టరా లేకపోతే స్టోరీ వరకు ఇస్తున్నారు?
కాదండి, నేనే దర్శకత్వం చేసే పరిపూర్ణమైన <laughs> ఉద్దేశంతోనే. ఎందుకంటే ఆ కథ నేను రాయడం అలా రాయడం జరిగింది. నేను జనరల్గా స్టోరీస్ ఎవరికి ఇవ్వను. ఈ స్టోరీ కూడా నేను I want to direct it myself, because నేను తీసినట్టు ఆ సినిమా ఎవరు తీయలేరు. <laughs> అంటే వేరే వాళ్ళు వేరేగా తీయచ్చు, but I know that I can do it.
దర్శి
అంటే అది ఎలా తీయాలన్న దాని మీద స్క్రిప్ట్లోనే it's written down. So ఇది అహంకారంతో చెప్పట్లేదు, ఆ ప్యాషన్ నాకు, ఆ స్క్రిప్ట్ పట్ల నాకున్న అను అనుబంధం అలాంటిది, అందుకని చెప్తాను.
సార్ కృష్ణప్రసాద్ గారు, మొన్న Aditya three sixty nine re release చేశారు.
దర్శి గారు
అవును,
సో మీకు ఎలా అనిపించింది? ఆ సాటిస్ఫాక్షన్ ఏమైనా ఉందా రీ రిలీజ్ చేసింది?
చాలా నో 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 చాలా మంచి సాటిస్ఫాక్షన్ వచ్చిందండి. ఎందుకంటే ఈ ట్రెండ్కి ఈ యూత్ రాలే, ఇంకా వాళ్ళు ఎవరి రాలేదే అని ఒక అని నేను అనిపించుకోను. అందరికీ చూపించాలి అనుకున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నాకు అది రివైవ్ అయిందండి. నాకు ఎనర్జీ నాకు కూడా రివైవ్ అయింది. బాలకృష్ణ గారు is also so happy. చూసిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. కమర్షియాలిటీస్ అనేది అది ఇప్పుడు నేను అది అంచనా వేయట్లేదు, ఎందుకంటే థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ అంటే త్రీ అండ్ హాఫ్ డికేట్ దాటిందండి.
అంటే ఇప్పుడు సార్ ఇప్పుడున్న ఈ టైంకి అది పార్ట్ టూ తీయొచ్చు అనేసి అంటున్నారు కదా, మీరేమన్నా ప్లానింగ్ ఇట్లా?
సో నాకు లేదండి, అది బాలకృష్ణ గారిది ఉంది అన్న ఉండు, మరి నాకు తెలియదండి.
దర్శి గారు.